ఎనలిస్ట్ Chada Sastry గారు అందించినటువంటి సమాచారం ఇది. నేటి నుంచి అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి భారతదేశ న్యాయ వ్యవస్థ తీర్పులకు పునాది అయినటువంటి కొత్త క్రిమినల్ చట్టాల అమలు ప్రారంభం కానుంది. ఇకపై ఫోర్ ట్వంటీ, చార్ సో బీస్ ఇలాంటి జోకులు పనికిరావు అనమాట. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు మనల్ని పాలిస్తున్నప్పుడు వాళ్ళ అవసరాలకు అనుగుణంగా తయారు చేయబడ్డ Indian Penal Code, I P C, Indian Evidence Act, అలాగే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, వీటిపైనే ఆధారపడి ఇన్ని దశాబ్దాలుగా భారతదేశ న్యాయ వ్యవస్థ తీర్పులిస్తూ వస్తోంది. ఆ చట్టాలు మన దేశ న్యాయ వ్యవస్థకు పునాది అయినా అవి నేటి ఆధునిక కాలంలో వచ్చిన సరికొత్త నేరాలను శిక్షించడానికి, అలాగే కంప్యూటర్స్, ఇంటర్నెట్, డిజిటల్ సాక్ష్యాలు మొదలైనవి ఉపయోగించి పరిష్కరించడానికి సరిపోవడం లేదు. అందువల్లే ఈ కొత్త క్రిమినల్ చట్టాల రూపకల్పన అనేది అవసరం పడింది. రెండు వేల ఇరవైలో ప్రొఫెసర్ డాక్టర్ రణబీర్ సింగ్ అధ్యక్షతన Committee for Reforms in Criminal Laws C R C L ఇది ఏర్పాటు చేసి భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్, ఇది పాత ఐపీసీ స్థానంలో, భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏ అంటే పాత ఎవిడెన్స్ యాక్ట్ ఉంది కదా దాని స్థానంలో, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ అంటే పాత సిఆర్పిసి అని పాత చట్టాల స్థానంలో ప్రత్యేకంగా రూపొందించబడినటువంటి ఈ కొత్త చట్టాలను రూపొందించారు. ఈ బిల్లులు స్టాండింగ్ కమిటీ సిఫార్సుల ఆధారంగా సవరించబడి పార్లమెంటు ఉభయ సభల ఆమోదం పొందాయి. రాష్ట్రపతి డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున వీటి అమలుకి అనుమతిచ్చారు. ఈ చట్టాలు తీసుకురాబోయే మార్పులను ఒకసారి క్లుప్తంగా మనం పరిశీలిస్తే, భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు ఇది పూర్వపు భారతీయ శిక్షా స్మృతి ఐపీసీ పద్దెనిమిది వందల అరవైని భర్తీ చేసింది. కొన్ని సెక్షన్లను సవరించటం, రద్దు చేయటం, కొత్తవి జోడించటం ద్వారా భారతదేశ సార్వభౌమత్వం, ఐక్యత మరియు సమగ్రతకు భంగం కలిగించే నేరాల పట్ల సూక్ష్మమైన విధానాన్ని తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. అదనంగా ఇది తీవ్రవాదం, వ్యవస్థీకృత నేరాలు, తీవ్రమైన లేదా చిన్న నేరాల మధ్య తేడాను గుర్తించటం మరియు తీవ్రమైనటువంటి నేరాలకు కఠినమైన శిక్షలు విధించటం, చిన్న చిన్న నేరాలకు జరిమానా లేదా కమ్యూనిటీ సర్వీస్ వంటి శిక్షలు సిఫారసు చేస్తుంది. ఇటీవలి కాలంలో స్నాచింగ్ నేరాలు ఎక్కువ అవుతూ ఉండటంతో కొత్త చట్టంలో సెక్షన్ త్రీ not four క్రింద ఇప్పుడు వీటిని నేరంగా చేర్చారు. ఇక రెండవది భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు. ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం ప్రస్తుతం ఉన్నటువంటి క్రిమినల్ ప్రొసీజర్ సిస్టమ్ను మెరుగుపరచడమే లక్ష్యంగా పెట్టుకుని ప్రజల అవసరాలకు స్పందించేలా, ప్రతిస్పందించేలా న్యాయం అందించడానికి, కేసులు ముగించటానికి కాల పరిమితులు విధించారు. ఈ కొత్త క్రిమినల్ చట్టం ప్రకారం ఏడు సంవత్సరాలు జైలు శిక్ష లేదా అంతకంటే ఎక్కువ శిక్ష విధించే నేరాలకు దర్యాప్తును తప్పనిసరి చేసింది. డాక్యుమెంటేషన్, ప్రొసీడింగ్లు, ట్రయల్స్, ఎంక్వైరీల కోసం డిజిటల్ పద్ధతులను అనుమతించింది ఈ చట్టం. జీరో ఎఫ్ఐఆర్లు అమలు ఒక విప్లవాత్మక భావనగా చెప్పుకోవచ్చు. అలాగే ఒక ప్రాంత అధికార పరిధితో సంబంధం లేకుండా గుర్తించబడ్డ నేరం దాన్ని నమోదు చేయాలి అంటే సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అనడానికి లేదు. ఇక ఏ పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఈ ఎఫ్ఐఆర్ దాఖలు చేసేటటువంటి హక్కు పౌరులకు ఈ చట్టం కల్పిస్తోంది. దాఖలు చేయబడ్డ ఈ ఎఫ్ఐఆర్లను పదిహేను రోజుల్లోపు తప్పనిసరిగా సంబంధిత పోలీస్ స్టేషన్కు బదిలీ చేసుకోవాలని చెప్పి కొత్త చట్టం పేర్కొంది. Crime and criminal tracking system వల్ల ప్రజలు తమ కేసు వివరాలను తెలుసుకునే అవకాశం కూడా కల్పించింది. ఇక మూడవది భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు. ఇది పద్దెనిమిది వందల డెబ్బై రెండు నాటి ఎవిడెన్స్ యాక్ట్ను భర్తీ చేసింది. సాంకేతికతకు గొప్ప ప్రాముఖ్యత ఉన్న నేటి అధునాతన ప్రపంచంలో ఈ కొత్త నేర చట్టం డేటాను నిల్వ చేయగల లేదా పునరుద్ధరించగల పరికరం లేదా సిస్టమ్ ద్వారా ఉత్పత్తి చేయబడిన లేదా ప్రసారం చేయబడిన లేదా ఏదైనా సమాచారం అంటే ఎలక్ట్రానిక్ సాక్ష్యాలు ఏవైతే ఉంటాయో వాటిని అంగీకరిస్తుంది. ఇంతకుముందు అవి అంగీకరించబడలేదు. అంతేకాకుండా ఈ చట్టం మౌఖిక సాక్ష్యాన్ని కూడా ఎలక్ట్రానిక్ ప్రెజెంటేషన్ ఎనేబుల్ చేసే నిబంధనల్ని కలిగి ఉంటుంది. ఈ పద్ధతి సాక్షులు రిమోట్గా అంటే వేరే ప్రదేశం నుంచి సాక్ష్యం ఇవ్వడాన్ని సాధ్యం చేస్తుంది. అలాగే డిజిటల్ రికార్డులను సంప్రదాయ పేపర్ డాక్యుమెంట్లలాగే చూస్తుంది. ఈ కొత్త చట్టాల అమలు వల్ల ప్రజలకు సత్వర లేదా నిర్దేశించినటువంటి కాల పరిమితిలోగా న్యాయం లభిస్తుందని ఆశిద్దామంటున్నారు చాడా శాస్త్రి గారు.